గల్ఫ్ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు, వివిధ విధానాల కోసం సలహా కమిటీ, వివిధ సంఘాల ప్రతినిధులతో సమావేశం సమావేశాలు, ప్రజావాణిలో వారి కోసం స్పెషల్ కౌంటర్, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, గతంలో చనిపోయిన ఫ్యామిలీస్ కు లక్షకు లక్షకు రిక్వెస్ట్, బాధితుల పిల్లలకు రెసిడెన్షియల్ స్కూళ్ళలో విద్య మంత్రి పొన్నం. దయచేసి మంత్రి పొన్నమన్న దయచేసి మేము మీ దగ్గరకు ఒక ఇష్యూ తీసుకొని వస్తాం. ఇగో ఈ బిడ్డ ఇష్యూ తీసుకొని వస్తాం. ఇగో ఈమె నస్రీన్ సుల్తానా ప్రస్తుతం దుబాయ్లో చిక్కుపోయింది. దయచేసి మీరు వెల్ఫేర్ బోర్డు అని పెడుతున్నారు కదా, మేము తప్పకుండా ఆ బిడ్డకు సాయం చేయడానికి మాకేం అవసరం లేదు, మాకు ఏ ఒక్క రూపాయి అవసరం లేదు. ఈ సమస్యను తీసుకొచ్చి మీ బెంచ్ ముందర పెడతాం, మీ బల్ల ముందర పెడతాం. ఈమెను తీసుకొచ్చి ఆ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో వాళ్ళ కొడుకు దగ్గర అప్పచెప్పారు. పది సంవత్సరాల కొడుకు తండ్రిని కోల్పోయిండు, ఈమె భర్తను కోల్పోయింది. ఇప్పుడు భర్తకు దూరమైన ఈ తల్లి మనోవేదనతోటి దుబాయ్లో రోజు రోజు క్షీణించిపోతున్నది. అక్కడ తండ్రిని కోల్పోయిన బిడ్డ తల్లి దూరం ఉన్నదని అక్కడ ఆ బిడ్డ మనోవేదనకు గురవుతున్నాడు. ఈ కుటుంబం అంతా చిందరవందరై చీలికపై జీవిస్తున్నది. దుబాయ్ నుండి ఆ బిడ్డను తెప్పించి, నిజంగా మీరు అంటారు కదా గల్ఫ్ కార్మికులకు వెల్ఫేర్ బోర్డు అని, ఈ వెల్ఫేర్ బోర్డు నిజంగా పనిచేస్తున్నది అనిపిస్తే, పని చేస్తున్నది అని మాకు కూడా నమ్మకం కలగాలంటే దుబాయ్లో ఉన్న నస్రీన్ సుల్తానను తక్షణమే ఈ నెల రోజులల్లా అక్కడి నుండి ఇక్కడికి తీసుకొచ్చి ఆ బిడ్డను ఆ కుటుంబాన్ని కలిపి వాళ్ళకి సాయం చేయండి. ఖచ్చితంగా మేము సోమవారం నాడు, ఇలా ఆదివారం, రేపు రేపు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సెక్రటరేట్ భవన్కు పోతాం. మంత్రి పొన్నం గారిని కలిసే అవకాశం మాకు ఇవ్వాలి. ఈ డీటెయిల్స్ ఆయన చేతిలో పెడతాం. పెడితే ఈ బిడ్డను తీసుకొచ్చే బాధ్యత, పూర్తి బాధ్యత మా పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నదే. ఎందుకంటే మా గౌడ బిడ్డ, మా అణగారిన కులాలకు సంబంధించిన బిడ్డ కాబట్టి మీ మీద మాకు అంతో ఇంతో గౌరవం ఉంటుంది. ఖచ్చితంగా ఇది మీరు చేయాలని మేము కోరుకుంటాం. మరి మేము రేపు సెక్రటరేట్ తప్పకుండా పోతాం. నా ముఖం చూడగానే Chiluka Praveen వచ్చిందని లోపల రానియరు కావచ్చు, కానీ ఇది Chiluka Praveen సమస్య కాదు. ఈ Chiluka Praveen ముఖం ముఖం చూసి మీరు కోపం తెచ్చుకోవద్దు. నేను ఒక బాధితురాల తరఫున రేపు సెక్రటరేట్ భవన్కి పోతా. మరి అక్కడ నన్ను లోపల రాణిస్తారా, ఈ సమస్య చెప్పనిస్తారా చెప్పనియరా, అక్కడి నుంచే లైవ్ పెట్టి మీకు చూపెడతా.